లోహిత అయితే ఇంకా ఫంక్షన్ కోసం వరుణ్ణి ఎలా అయినా ట్రాప్ చేసి తన మాయలో పడేసుకుంటే నేను గొప్పింటి కోడల్ని అయిపోతాను, అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ ముందు ఇప్పుడు నాకు డబ్బులు ఎలా అని చెప్పని, ఇంకా చందు అయితే వేరే వాళ్ళకి అప్పు కట్టాలని చెప్పని 50,000 58,000 డబ్బులు అయితే తీసుకొచ్చి సరళ దగ్గర ఇస్తాడు. ఇంకా ఆ డబ్బు ఎవరికి తెలియకుండా తీసేసి ఫంక్షన్ కథ మొత్తం రెడీ చేపిస్తుంది ఇంకా వరుణ్ కోసం. ఇంకా వరుణ్ కూడా అయితే శ్రేయ తీసుకొని వస్తుంది వరుణ్ణి మహిని. ఇంకా అలా వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి పదే పదే ఇంకా వరుణ్ణి మీరు వచ్చినందుకు చాలా thanks అండి అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా మహి కూడా వరుణ్ కూడా అయితే ఇంకా లోహితాని అలా అందంగా రెడీ అయ్యేటప్పటికీ ఇంకా తన చూపు తిప్పుకోకుండా ఇంకా లోహితానే చూస్తూ ఉంటాడు. అమ్మయ్య నాకు కూడా ఎంతైనా మా మామయ్య దగ్గరే కదా నేను కూడా ఉన్నాను, ఇలాంటి గొప్పింటి అమ్మాయి కానీ నాకు భారీగా వచ్చిందంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, అప్పుడు అమ్మని చెల్లెల్ని ఇద్దరిని బాగా చూసుకోవచ్చు అని చెప్పి తను అనుకుంటాడు. అప్పుడు ఇద్దరు అయితే ఇంకా చేతులు చేతులు కలుపుకొని ఇంకా ఫ్రెండ్షిప్ అన్నట్టుగా లోహిత అయితే అంటుంది. కానీ ఫస్ట్ ఏమో వరుణ్కి అయితే ఏం అర్థం కాదు, ఇంకా కావాలని చెప్పని ముందుకెళ్ళి ఇంకా వెళ్తున్నట్టు పడిపోయినట్టు ఉంటే ఇంకా వరుణే తన్ని పట్టుకుంటాడు. ఇంకిద్దరు ఒకరికొకరు ప్రేమలో పడినంత ఇదైతే ఇద్దరికి అయిపోతుంది. కానీ ఇంకా చిన్ని అయితే నేను చెప్పానా ఈ ఫంక్షను ఏదో తేడా కొడుతుంది నాకు అని చెప్పనని, ఇదంతా ఆ సార్ని ఈ బుట్టలో పడేయడానికి ఈ లోహిత చేసింది, అయినా తన ఆటలు సాగనివ్వను అని చెప్పని చిన్ని అలాగే దుర్గ అయితే ఇద్దరు అనుకుంటారు. ఇంకా అలా అనుకునేటప్పటికీ ఇంక లోహిత అయితే నాకు వచ్చిన పని అయిపోయింది, తను ఇంక వరుణ్ నా ట్రాప్లో పడిపోయాడు, ఇంకా నెక్స్ట్ చిన్ని మధు విషయంలో తేల్చాలి, దాన్ని అందరి ముందు అవమానించాలి, అది ఎలా అంటే తన్ని అసలుకి ఇంకా పరువు తన మొహం ఎత్తి చూపించలేనంతగా దాన్ని చేయాలని చెప్పానంటే, ఈ లోపల మధుకైతే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అమ్మ నాకు వచ్చేదానికి లేట్ అవుతుంది మీరు తినేసి పడుకోండి అంటే, అదే అమ్మ నువ్వు ఇప్పటి వరకు ఎంత ఇక్కడికి వెళ్ళలేదు కదా, ఒంటరిగా అయితే ఈ నైట్ టైంలో రావద్దని చెప్పని ఇంకా స్వరూప అయితే తనకి చెప్తుంది, అమ్మ ఇక్కడ ఉండేది నీ కూతురు అమ్మ అని చెప్పని అంటుంది. మహి అయితే మాత్రం ఇంకా సోదమ్మ చెప్పింది నా చిన్ని ఎప్పుడు కనపడుతుంది నాకు అని చెప్పని, తను ఇంకా ఉన్న వాళ్ళందరిలోనే నా చుట్టూరు తిరుగుతుందని చెప్పి అంటున్నారు. అయినా ఈ మధు ఉంది, అయినా ఈ మధుకి నా చిన్నికి చాలా తేడా ఉంది, అయినా ఈ మధు అయితే అయ్యుండదు. ఇంకా లోహిత కూడా చిన్ని ప్రవర్తన లోహిత ప్రవర్తన వేరేగా ఉంది.